ప్రజెంట్ మా టీవీలో టెలికాస్ట్ అయ్యి మంచి సూపర్ సక్సెస్తో సాగిపోతున్న సీరియల్ గుండెనిండా గుడి గంటలు. గుండెనిండా గుడి గంటలు సీరియల్లో బాలు గారంటే మాత్రం చాలా చాలా ఇష్టం ప్రేక్షకులందరికీ కూడా. ఆయన మాట్లాడే సరదా మాటలంటే చెవి కోసుకుంటారంటే అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు, అంత చక్కగా మాట్లాడతారు. వెటకారం కూడా మమకారంగా ఉంటుంది. అంత బాగా మాట్లాడే బాలు గారు సరదాగా తన చెల్లి క్యారెక్టర్ చేస్తున్న అమ్మాయితో సరదాగా టీస్ చేస్తూ సరదాగా షూటింగ్ టైంలో వాళ్ళ కామెంట్స్ ఒకరి మీద ఒకరు కామెంట్ చేసుకుంటున్న వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అమూల్య గౌడ గారు, అదే హీరోయిన్ మీనా గారు అసిస్టెంట్ గారు, సో ఒక సోషల్ మీడియా అకౌంట్ ఉంటుంది ఆయనకి. ప్రతిరోజు కూడా అక్కడ షూటింగ్ సంబంధించిన క్లిప్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు ఆయన. అందులో భాగంగా సరదాగా బాలు గారు తన సిస్టర్ మ్యారేజ్కి సంబంధించిన పిక్స్, బాలు చెల్లికి సంజుతో హడావిడిగా పెళ్లి చేస్తున్న సంగతికి సంబంధించిన వీడియో ఆల్రెడీ ప్రోమోలో మనం చూసాం. అయితే దానికి సంబంధించి ఆవిడ రెడీ అయ్యి ఉంది. బాలు గారు అయితే అలా ఇలా మాట్లాడుతూ ఉన్న విషయాలన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో అమూల్య గౌడ గారు అసిస్టెంట్ గారు పోస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఆ పిక్స్ అన్నీ కూడా వీడియోస్ చాలా వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.